ఇగో, ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా, ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడితే ఆ ఒక్క మాత్రం అన్నాను బాకే.
ఏ మాట?
అదే.
ఏ మాట చెప్పు.
మాట మాట మాటి మాటి మాట మాట. నా చారమ్మో, నా చారమ్మో, నా చారమ్మో, నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో, గోడ మీది బొమ్మ. నా చారమ్మో, నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో, గోడ మీది బొమ్మ. జన కరి జన కరి
మేడమిద్దల్లో, మేడమిద్దల్లో, మేడమిద్దల్లో బతికేటి
ఒక్కడే చెప్తున్నా చూడవే. ఒక్కసారి భూతానికి కోపం వచ్చి, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి, భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్రీప్లెక్స్లు అందించి నా గుడిసెలో పెట్టు.
ఆహా.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఏ మాట అన్నా చెప్పు.
ఆ మాటనే.
ఏ మాట?
మాట మాటకు, మాటి మాటికి, మాట మాటకు, మందులోడంటావా? మాట మాటకు, మందులోడంటావా? మందులోడన్న సంగతి ముందెరుగా వంటే. నాచారమ్మో, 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో, గోడ మీది బొమ్మ. నాచారమ్మో, నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో, గోడ మీది బొమ్మ.
సిలుకు చీరలు, సిలుకు చీరలు, సిలుకు చీరలు కట్టేటి వానలురా, సిలుకు చీరలు కట్టేటి వానలురా, తిరిగిన చీరల కాటరాసి బాబురా, మందులోడు, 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 మారవాయిలోడు, మావరాల పోగు తిన్నవాడు, మందులోడు, మారవాయిలోడు, మావరాల పోగు తిన్నవాడు.
ఏడు సిర సిర పట్టు సిరలా?
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ, చెప్పు.
పొద్దుస్తమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంత దానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతే.
అవును, అవును.
మనం ఉన్నట్టు.
అవును.
సరేనా?
ఆ.
కానీ ఆ మాట మాత్రం మాట మాటకు, మాటి మాటికి, మాట మాటకు మందులోడంటావా?
ఏ మాట?
మాట మాటకు మందులోడంటావా? మందులోడన్న సంగతి ముందెరిగావంటే, నాచారమ్మో, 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 గోవిందమ్మో, గోడ మీది బొమ్మ. నాచారమ్మో, నా ముద్దుల గుమ్మ. గోవిందమ్మో, గోడ మీది బొమ్మ. ఏ తగిట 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 తగిట.